నమస్తే, నేను ఆదిత్య. ntr fans అంతా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి దేవరా మూవీ మరికొద్ది గంటల్లో రిలీజ్కి సిద్ధంగా ఉంది. మరి ఫ్యాన్స్ అంతా కూడా చాలా ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు. అసలు ntr సరికొత్త రూపంలో కొరటాల శివ చూపించబోతున్నట్టు ఆ సాంగ్స్లో కానీ లేకపోతే ఆ ట్రైలర్లో కానీ మనం చూసాము. మరి రానున్న రోజుల్లో అసలు ఈ మరికొద్ది గంటల్లో అసలు ఈ సినిమా ఎలా ఉండబోతుందనే క్యూరియాసిటీ ప్రతి ఒక్కరిలోనూ ఉంది. మరి వాళ్ళతో పాటు యాజ్ ఏ మాకు కూడా ఉంది కాబట్టి దీని గురించి కొంచెం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ప్రస్తుతానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ యజ్ఞమూర్తి గారు. సార్ని అడిగి మరి విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే ఆదిత్య.
త్రిబుల్ ఆర్ తర్వాత ntr మూవీ ఏది రాలేదు. సో ఫ్యాన్స్ అంతా కూడా ఈగర్లీ వెయిటింగ్, అసలు మూవీ ఎలా ఉండబోతుంది ఏంటి అంటే ట్రైలర్లో చూసాం, సాంగ్లో చూసాము, ఆ లుక్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంది. The way of body language కానీ డైలా డైలాగ్ డెలివరీ కానీ everything is too different.
అవును,
So మరి యాజ్ ఎ సినీ క్రిటిక్గా మీరు చెప్పండి, అవన్నీ బేస్ చేసుకొని మరి కొద్ది గంటల్లో రిలీజ్ అవబోతున్నటువంటి ఈ మూవీ ఎలా ఉండబోతుంది అసలు?
దేవర.
ఎస్
సో నిజంగా మీరు అంటున్నట్టు జూనియర్ ntr ఫ్యాన్స్తో పాటు తెలుగు సినీ ప్రియులందరూ కూడా చాలా ఏగర్గా వెయిట్ చేస్తున్నటువంటి సినిమా. పైగా ఈ సంవత్సరం వస్తున్నటువంటి మూడో పెద్ద సినిమా, భారీ బడ్జెట్ సినిమా. అలాగే క్రేజ్ పరంగా చూసుకున్నా కూడా మూడో సినిమా చెప్పాలి. గుంటూరు కారం, కల్కి తర్వాత వస్తున్నటువంటి క్రేజీ ఫిలిం ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో.
ఎస్
సో అందుగురించి పైగా ఏంటంటే ఆల్మోస్ట్ సిక్స్ ఇయర్స్ తర్వాత జూనియర్ ntr సోలో హీరోగా వస్తున్నటువంటి సినిమా అరవింద సమేత వీరరాఘవ రెండు వేల పద్దెనిమిదిలో వచ్చింది.
అవును,
ఆ తర్వాత మూడు సంవత్సరాల గ్యాప్లో ఆయన మళ్ళీ రామ్ చరణ్తో కలిసి ట్రిపుల్ ఆర్ సినిమా వచ్చింది.
ట్రిపుల్ ఆర్ వచ్చింది,
మళ్ళీ దాని తర్వాత మూడు సంవత్సరాల గ్యాప్ తోటి ఇప్పుడు ఈ సినిమా. సో మొత్తంగా చూసుకుంటే సోలో హీరో చూసుకుంటే six years gap.
six Years.
So అందుగురించి చాలా అసలు ఎలా ఉండబోతున్నాడు ఏంటి, దేవర్ని కొరటాల శివ ఎలా ప్రజెంట్ చేశాడు, అసలు ఎలా ఆవిష్కరించబోతున్నాడు జూనియర్ ntr ని. ఎందుకంటే గతంలో వాళ్ళిద్దరు వాళ్ళిద్దరు కాంబినేషన్ వచ్చినటువంటి జనతా గ్యారేజ్ సినిమా అప్పటి వరకు జూనియర్ ntr సినిమాలోనే బిగ్గెస్ట్ గ్రాసర్గా నిలిచింది. సో హైయెస్ట్ కలెక్షన్స్ వసూలు చేసిన సినిమాగా అది ఒక రికార్డ్ క్రియేట్ చేసింది ఆయన కెరీర్ వరకు చూసుకుంటే.
అవును.
సో అందువల్ల దీని మీద క్రేజ్ విపరీతంగా ఉంది. ఇప్పుడు ప్రీ సేల్స్ చూసుకుంటే ఏకంగా ఆల్రెడీ ఎయిటీ క్రోర్స్ దాటిపోయింది. So more than eleven lakhs దాకా టికెట్స్ సేల్స్ అయ్యాయి ఇప్పటి వరకు. ఇంకా ఇంకా కొన్ని గంటలు ఇంకా టైం ఉంది.
అవును.
సో ఇంకా ఎంత వస్తుంది ఏంటి, వంద కోట్లు దాటిపోతుందా గ్రాసు? సో ఇదంతా కూడా నార్త్ అమెరికాలో చూసుకుంటే already two point five million dollars cross చేసిందని చెప్పి అఫీషియల్ పోస్టర్ కూడా వేసేసారు. అంటే ఇంకా ప్రీమియర్స్ కూడా స్టార్ట్ కాకముందే ప్రీ సేల్స్ ద్వారా ఇంత రావటం అనేది ఈ సంవత్సరంలోనే హైయెస్ట్ ఇది రెండు వేల ఇరవై నాలుగులోనే.
ఓకే.
సో అలాంటి ఒక క్రేజీ మూవీగా మనకు ముందు వస్తు వస్తున్నటువంటి ఈ సినిమా ఎలా ఉంది ఏంటి అనేది మనకు ఇన్సైడ్ సోర్సెస్ ఏవైతే ఉంటాయో కొన్ని విషయాలైతే మనకి చెప్పడం జరిగింది. సో ఖచ్చితంగా తండ్రి కొడుకులుగా జూనియర్ ntr ని రెండు భిన్నమైనటువంటి షేడ్స్లో ప్రజెంట్ చేస్తున్నాడు అని చెప్పేసి మనకు అందిస్తున్నటువంటి సమాచారం.
మనం ట్రైలర్లో చూస్తే కొంతవరకు మనకు అర్థమైనట్టుగా ఉంది. కానీ ఏదైతే కొడుకు క్యారెక్టర్ ఏదైతే చూపించారో దాంట్లో ఒక పిరికివాడిగా చూపించారు.
అవును.
సో రూపం అయితే వచ్చింది కానీ రక్తం రాలేదని చెప్పేసి హీరోయిన్ జాన్వీ కపూర్ చేత కూడా ఒక డైలాగ్ చెప్పించారు. కానీ ఇక్కడే ట్విస్ట్ ఉందని చెప్పేసి మనకు అందుతున్నటువంటి సమాచారం. jr ntr అంటే చిన్న వరద క్యారెక్టర్. సో పెద్ద ఆయన దేవరైతే ఆయన కొడుకు వరద.
వరద.
సో తల్లి క్యారెక్టర్ ఏమో తాళ్ళూరు రామేశ్వర గారు చేశారు. అంటే మనం చూస్తే గత గతంలో హీరోయిన్గా చేశారు, గుర్తుండే ఉంటుంది చాలామందికి. నిజం సినిమాలో మహేష్ బాబు తల్లిగా చేశారు ఆమె.
ఓకే.
సో ఆ క్యారెక్టర్ ఆమె ఈ సినిమాలో దేవరకి తల్లిగా చేశారు. అలాగే దేవర భార్యగా ఒక మరాఠీ నటి, మనకి ఎవరికి తెలియని నటి శృతి మరాఠీ ఆమె పేరు కూడా.
అవును, కొత్త ఫేస్,
సో ఆమెని దేవర వైఫ్గా మనకు చూపించబోతున్నారు. సో అది కూడా అంటే ఎవరు ఇమేజ్ ఉన్న యాక్టర్స్ కనుక చేస్తే కనుక దాని మీద ఇంపాక్ట్ వేరేగా పడుతుందనే ఉద్దేశంతో ఆమెను ఆ పాత్రకి తీసుకున్నారు. సో అది మనకి ఒక ఆమెకు కూడా ఒక సర్ప్రైజింగ్ ఎలిమెంట్ ఈ సినిమాలో అని చెప్పేసి మనకు అందుతున్నటువంటి సమాచారం. సో ఏదైతే మనకి పిరికివాడు అంటే ఇతను సముద్రంలోకి వెళ్ళిపోయి ఆ తర్వాత ఏమైపోయాడు దేవర అనేది చాలామందికి తెలియదు. సో అతను మళ్ళీ వస్తాడా, చనిపోయాడా, ఇదంతా కూడా ఒక కీలకమైనటువంటి ట్విస్ట్కి సంబంధించి ట్విస్ట్ ఉంది అందులో. సో పిరికివాడుగా కనిపించే కొడుకు నిజంగా పిరికివాడా లేకపోతే అలా నటిస్తున్నాడా, సో ఇది కూడా ఒక అంశం ఈ మూవీలో. సో దేవరలాగా తర్వాత ఎవరైతే వస్తారో అతను నిజానికి దేవర కాదని అక్కడ ఒక ట్విస్ట్ ఉందని చెప్పి కూడా మనకి తెలుస్తూ ఉంది. సో దీంతో ఇతను అంటే వరద క్యారెక్టర్ సంబంధించినటువంటి ట్విస్ట్ ఏదైతే ఉందో అది సినిమాలో చాలా కీలకమైనటువంటి సందర్భంలో ఆ ట్విస్ట్ వస్తుందనేది మనకి అందుతున్నటువంటి సమాచారం. సో అది ఈ సినిమా మొత్తాన్ని కూడా ఈ ఫేట్ ఏదైతే ఉందో సినిమా బ్లాక్ బస్టర్ రావటానికి అత్యంత కీలకంగా మారుతుంది. మలుపు అనేది మనకి తెలుస్తూ ఉంది. సో ఇందులో ఎమోషన్గా అంటే ఎంత యాక్షన్ అండర్ గ్రౌండ్లో వచ్చేటువంటి సారీ అండర్ వాటర్ సీక్వెన్సెస్లు ఏవైతే ఉన్నాయో అందులో వచ్చేటువంటి ఫైట్ సీక్వెన్స్లు, సో అందులో ఒక రెండు ఈ సినిమాలో చాలా గొప్పగా చిత్రీకరించారు అని చెప్పేసి మనకి తెలుస్తూ ఉంది. సో ఇప్పటివరకు మనం తెలుగు సినిమా ఏ తెలుగు సినిమాలో కూడా చూడనటువంటి అండర్ వాటర్ యాక్షన్ సీక్వెన్స్లు ఏవైతే ఉన్నాయో అవి ఒక పెద్ద హైలైట్ అవుతాయి అనేది మనకు అందుతున్నటువంటి సమాచారం. వీటిని కంపోజ్ చేసింది fight master King Solomon. So మనం ఆల్రెడీ మాస్టర్ ఇంటర్వ్యూ కూడా చేసాం. సో ఆయన ఆ ఖచ్చితంగా గూస్ బంప్స్ వస్తాయి ఆ ఫైట్స్, ఆ యాక్షన్ సీక్వెన్స్లు చూస్తుంటే అని ఆయన ఏదైతే మనకు చెప్పారో అది రేపు మనం తెర మీద చూడబోతూ ఉన్నాము.
చూడబోతున్నాం.
సో ఈ అండర్ వాటర్లో అంటే హాలీవుడ్లో టెక్నికల్గా ఎక్కువగా సీజీ వర్క్ ఉపయోగించి అవన్నీ కూడా చేస్తారు. కానీ ఇక్కడ లైవ్లో చాలా వరకు చేశారు అండర్ వాటర్ సీక్వెన్స్లు. దాన్ని ఎలా చేశారు ఏంటి అంటే కొంత సీజీ వర్క్ను మేళవించుకొని సో వాళ్ళు ఏం చేశారు, ఎలా చేశారు అనేది అంటే సాల్మన్ గారు చెప్పిన ప్రకారం అయితే ఇవి ఒక అంటే అమేజింగ్ అన్నట్టుగా కొరటాల శివ ఆయన బ్రెయిన్ వర్క్, సో వాటిని ఎలా ఉండాలి ఏంటి అనేది మనకి ట్రైలర్లో చూపించినటువంటి షార్క్తో పట్టుకొని దేవర పైకి రావటం ఇవన్నీ కూడా ఇది ఒక చిన్న పార్ట్ మాత్రమే.
అవును.
కానీ ఒక ఒక ఫైట్లో అయితే ఎమోషనల్ కనెక్షన్ కూడా ఉంటుంది. సో అది ఏంటి, దేవరకు సంబంధించినటువంటి ఆ ఎమోషనల్ పాయింట్ ఏదైతే ఉందో అది కూడా ఒక కీలకంగా ఉంటుంది అనేది.
సార్, కమింగ్ టు కొరటాల శివ గారి గురించి చూసుకుంటే ఇప్పుడు ఈ మూవీలో jr ntr గ్లోబల్ స్టారు, మరోవైపు హీరోయిన్ చూసుకుంటే for the first time Sridevi గారి కూతురు తెలుగు తెరంగేట్రం చేయబోతుంది, డెబ్యూ మూవీ అని చెప్పొచ్చు.
ఎస్,
కానీ కొరటాల శివ గారి గురించి మాట్లాడాల్సి వస్తే బిఫోర్ ఆచార్య ప్రేక్షకుల్ని అనుకున్నంత స్థాయిలో అలరించలేకపోయింది. సో మరి ఇప్పుడు ఈ మూవీకి ఇంత బజ్ క్రియేట్ అవ్వడానికి మళ్ళీ కొరటాల శివ ఎలాంటి స్టోరీ ఇవ్వబోతున్నాడు ప్రేక్షకులకి, ఈసారన్నా వాళ్ళ నాడి పట్టుకుంటాడా లేదా అన్న అంశం కూడా చూడొచ్చా?
అవును అవును ఖచ్చితంగా. అయితే ఇక్కడ మనకు ఈ ఈ సినిమాకి ఇంత హైప్ రావటంలో అతని దేవర యొక్క లుక్స్ ఏదైతే బయటకు వచ్చిందో అప్పుడు మించి ఒక కొత్త జూనియర్ NTRని మనకు చూపించబోతున్నాడు కొరటాల శివ అనేది అర్థమైంది అందరికీ కూడా.
అవును.
నిజానికి ఆచార్య అనేది కొరటాల శివ మీద కలిగించినటువంటి బ్యాడ్ ఇంపాక్ట్ మామూలుది కాదు.
అవును.
సో ఆయన ఎంతగా విమర్శలకి ట్రోలింగ్స్ గురయ్యారో, సో అంటే ఒక వరుసగా నాలుగు సూపర్ హిట్ సినిమాలు చేసిన తర్వాత ఐదో సినిమా ఫ్లాప్ అయితే మొత్తం అంతకుముందు తీసిన నాలుగు సినిమాల తాలూకు అతని ఆ ప్రతిభ అదంతా కూడా ఏమైపోయింది, మొత్తం వెళ్ళిపోయింది.
That megastar ఉన్నారు కాబట్టి.
so సో ఒక ఆచారాన్ని చెడగొట్టాడు, చెత్తగా తీశాడు అనే పేరు సంపాదించుకున్నాడు, ఒక బ్యాడ్ నేమ్ సంపాదించుకున్నాడు. ఇలాంటి టైంలో అతను దేవర తీస్తున్నాడంటే jr ntr fans చాలామంది భయపడ్డారు. సో కానీ వాడినన్నిటి కూడా అది కథని, ఆ కథ అంత బలంగా రావటం వల్లే దీన్ని ఒక పార్ రెండు పార్ట్లుగా అంటే చాలా ధైర్యం ఉండాలి.
అవును.
ఎందుకంటే ఒక ఫస్ట్ పార్ట్ కనుక సరిగా ఆడకపోతే రెండో పార్ట్కి ఛాన్సే లేదు, ఇక ఎవరో ధైర్యం చేయరు.
లేదు. అవును.
మనం రీసెంట్గా చూసుకున్నాం కమల్ హాసన్ సినిమా పరిస్థితి ఏమైందో, భారతీయుడు టూ త్రీ రెండు కూడా వాళ్ళు ఆల్రెడీ తీసేశారు, కానీ భారతీయుడు టూ డిజాస్టర్ అయిపోయింది.
పుష్ప. అవునవును. అవును. అవును.
అందుకని మూడోది ఎప్పుడు తీసుకురావాలి ఏంటి అనే దాని మీద కొంత పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ మాత్రమే మిగిలింది. అంతా కూడా లొకేషన్ వర్క్ అంతా అయిపోయింది, సెట్ వర్క్ అంతా అయిపోయింది, షూటింగ్ అంతా పార్ట్ అంతా అయిపోయింది.
ఫినిష్ చేశారు.
సో ఈ నేపథ్యంలో ఇప్పుడు ఇది చాలా కసిగా, చాలా ఎంతో అంటే ఇది ఇది దానికి చెప్పాలంటే ఒక లిట్మస్ టెస్ట్, ఏమంటారు, జీవన్మరణ సమస్య కొరటాల శివకి. అందుకని చాలా బలంగమైన బలమైనటువంటి కథతో, బలమైనటువంటి పాత్రలతోటి ఈ సినిమాని అతను, అలాగే స్క్రీన్ ప్లే కూడా ఈ సినిమాకి ఒక హైలైట్గా ఉండబోతూ ఉంది. నేను చెప్పాను కదా, అందులో ట్విస్టులు కూడా ఉన్నాయి అని చెప్పేసి, తండ్రి కొడుకుల క్యారెక్టర్లకు సంబంధించినటువంటి ట్విస్టులు ఉన్నాయి. కాకపోతే ఏంటంటే జాన్వీ కపూర్ రెండు వరద క్యారెక్టర్ల మధ్య ఉండేటువంటి రొమాంటిక్ సీన్స్ ఏవైతే ఉన్నాయో, వాళ్ళ మధ్య రొమాన్స్ ఏదైతే ఉందో అది కూడా బాగా వచ్చింది అని చెప్పేసి చెప్పుకుంటున్నారు.
అవును.
కాకపోతే జాన్వీ కపూర్ క్యారెక్టర్ అంత బలంగా ఉండదు సినిమాలో. సో కొంత జోవియల్, ఆమె సరదా సరదా సన్నివేశాల కోసం ఆమె క్యారెక్టర్ కనిపిస్తూ ఉంటుంది. సో అమ్మ క్యారెక్టర్లో అలాగే వైఫ్ క్యారెక్టర్లో, దేవర వైఫ్ క్యారెక్టర్లో చాలా ఎమోషనల్ కనెక్టివిటీ ఉంటుంది. సైఫ్ అలీ ఖాన్ సో విలన్గా వీళ్ళిద్దరు కూడా, వాళ్ళిద్దరి మధ్య వచ్చే కాన్ఫ్లిక్ట్ ఏదైతే ఉంటుందో దేవరకి అలాగే అతనికి భైరా, సో ఆ ఇద్దరి మధ్య ఉండే కాన్ఫ్లిక్ట్, సో వాళ్ళ అది ఆ తర్వాత తరానికి కూడా ఎలా, నెక్స్ట్ తరానికి కూడా ఎలా ట్రాన్స్ఫర్ అవుతుంది. సో వరద ఏం చేస్తాడు, తన తండ్రి దానికి తన తండ్రి జరిగి తన తండ్రికి జరిగినటువంటి ఒక అన్యాయం అనుకోండి, ఒక దెబ్బ అనుకోండి, దాని నుంచి అతను ఏమన్నా బదులు తీర్చుకుంటాడా? సో ఇదంతా కూడా ఒక ఒక ముడి లాంటిది. సో అది కరెక్ట్గా ముడి విప్పదీసుకుంటూ వెళ్ళాడు అని చెప్పేసి మనకు అందుతున్నటువంటి సమాచారం.
ఎస్.
ఖచ్చితంగా రేపు ఒక బ్లాస్ట్ అనేదే చెప్పుకోవాలి. ఏ కొంచెం పాజిటివ్ ఇది వచ్చినా కానీ సో కలెక్షన్స్ ఎక్కడికి వెళ్ళిపోతాయి, ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు ప్రీ సేల్స్ ద్వారానే వంద కోట్లకి ఆల్రెడీ చేరువైపోయింది.
అవును.
ఖచ్చితంగా రేపు ఒక బ్లాస్ట్ని మనం చూడబోతున్నాం.
ఎస్, సార్ చెప్పినట్టు ఫ్రీ బిజినెస్ ద్వారానే ఆల్మోస్ట్ ఇప్పటికే వంద కోట్లకు చేరినటువంటి దేవరా మూవీ ఈ ఉత్కంఠతకు తెరపడాలి అని అంటే మరికొద్ది గంటలు వెయిట్ చేయాల్సిందే. I hope Koratala గారికి కానీ లేకపోతే గ్లోబల్ స్టార్ జూనియర్ ntr కానీ ఒక మంచి సక్సెస్ రావాలని మనం అందరం కోరు.